హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనకి ఉండే వారం రోజుల్లో ఏడు రోజుల్లో ఏ వ్రతం చేయాలి, వాటి శుభ ఫలితాలేంటి అనే విషయం గురించి అయితే తెలుసుకుందామండి. వారానికి ఉన్న ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క విశిష్టత ఉంది. దాని ప్రకారం ఒక్కో దేవతకు ఒక్కో రోజు ప్రీతికరమైనది. అందుకే ఏ రోజున ఏ దేవుడిని లేదా దేవతను పూజించాలో మన జనన మరణాలపై ప్రభావం చూపే గ్రహాలను ప్రసన్నం చేసుకునేందుకు అనుకూలమైన రోజు ఏదో, వ్రతం ఏదో ముందు తరాల వారు చెప్పారు. మనము వారిని అనుసరిద్దాం, ఆ శుభఫలాలను అందుకుందాం. రోజుకో దేవతారాధనతో జీవితాలను సుగమం, శ్రేయోదాయకం చేసుకోవడం అత్యంత సులువు. ఆదివారం వ్రతం గురించి తెలుసుకుందాము. చర్మనేత్ర వ్యాధులు నిర్మూలనకు, సంతాన క్షేమానికి, వైవాహిక జీవిత అనుకూలతకు ఆదివారం నాడు సూర్యారాధన చేయాలి. అందుకోసం ఆదివారం నాడు ఉపవాసం ఉండి సూర్యారాధన లేదా సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేయడం ద్వారా సత్ఫలితాలను పొందవచ్చు. అయితే దీనిని ఒక వ్రతంలాగా ఆచరించాలి. ఈ వ్రతాన్ని శుక్లపక్ష ఆదివారం నాడు ఆరంభించి ఆ సంవత్సరంలో వచ్చే అన్ని ఆదివారాలు ఆచరించాలి. అలా ఆచరించలేని వారు కనీసం పన్నెండు వారాలైనా చేయాలి. ఇక వ్రత విధానం: ఆదివారం నాడు ఉదయాన్నే మేలుకొని తలారా స్నానం చేసి సూర్యునికి ఎదురుగా నిల్చుని సూర్యమంత్రాన్ని లేదా ఆదిత్య హృదయాన్ని మూడుసార్లు చదవాలి. ఆ పైన గంగాజలాన్ని లేదా శుద్ధోదకాన్ని, ఎర్రచందనాన్ని, దర్భలను సూర్యనారాయణుడికి సమర్పించుకోవాలి. ప్రతి ఆదివారము ఉపవాసం ఉంటే మంచిది. లేని పక్షంలో ఉద్యాపన చేసే రోజున మాత్రం తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. పగలు పూజానంతరం ఎవరైనా దంపతులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలను ఇవ్వాలి. ఇక సోమవారం వ్రతం. అడగగానే వరాలను అందించే బోలాశంకరుడిని, మనఃకారకుడు అయిన చంద్రుడిని ప్రసన్నం చేసుకునేందుకు సోమవారం పూజ శ్రేష్టమైనది. శ్రావణ, వైశాఖ, కార్తీక, మార్గశిర మాసాల్లో శుక్లపక్ష సోమవారం నాడు ఈ పూజని ప్రారంభించాలి. పదహారు వారాలు లేదా కనీసం ఐదు వారాల పాటు ఈ వ్రతాచరణ చెయ్యాలి. ఇక వ్రత విధానం: చెరువు, నది, సముద్రం, కొలను లేదా బావి నీటిలో ఓం నమఃశివాయ అని స్మరించుకుంటూ స్నానం చేయాలి. శివపార్వతుల అష్టోత్తరం, అర్ధనారీశ్వర స్తోత్రం చేస్తూ తెల్లటి పువ్వులు, శ్వేతగంధం, బియ్యంతో చేసిన పిండి వంటలు, పంచామృతాలు, శ్వేతకక్షతలు, గంగాజలం, బిల్వపత్రాలతో పూజించాలి. ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది. చంద్రగ్రహ ప్రతికూల ప్రభావం తొలగేందుకు తెలుపు వస్త్రాలు, ముత్యం పొదిగిన వెండి ఉంగరాన్ని ధరించాలి. పూజా సమయంలో చంద్రోష్టసారాన్ని పఠించాలి. చివరి వారంలో దంపతులకు భోజనం పెట్టి చందన తాంబూలాలతో పాటు పాలు, పెరుగు, తెలుపు రంగు వస్తువులను లేదా ఫలాలను దానం చేయాలి. మంగళవారం వ్రతం.
ఆంజనేయుడు అనుగ్రహం పొందడానికి, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులను అందుకోవడానికి, కుజగ్రహ సంబంధమైన దోషాలను తొలగించుకోవడానికి మంగళవార వ్రతం ఆచరించాలి. ఇక వ్రత విధానం. ఏ స ఏ మాసంలోనైనా శుక్లపక్షంలో వచ్చే మంగళవారం ఈ పూజను ప్రారంభించాలి. కనీసం ఇరవై ఒక్క వారాల పాటు చేయాలి. ఈ వ్రతాచరణ ద్వారా శత్రుజయం సిద్ధిస్తుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది, రక్తపోటు తదితర రోగాలు, దీర్ఘవ్యాధులు, రుణబాధలు ఉపశమిస్తాయి. రాగి పాత్ర, ఎరుపు రంగు పూలు, ఎర్రటి వస్త్రాలు, కొబ్బరికాయలు ఈ పూజలో ఉపయోగించాలి. కుజగ్రహ దోష నిర్మూలత కోసం ఈ వ్రతార్చన చేసేవారు కుజాష్టోత్తర లేదా మూలమంత్రం పఠించాలి. ఇక బుధవారం వ్రతం. స్థిరికారకుడు, శిష్టరక్షకుడు అయిన శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందగలిగేవారు, బుధ బుధగ్రహ వ్యతిరేక ఫలాల కారణంగా విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో వెనుకబడుతున్న వారు ఈ వ్రతాచరణ చేయాలి. వ్రత విధానం. ఏ మాసంలోనైనా శుక్లపక్షంలో వచ్చే మొదటి బుధవారం నాడు ప్రారంభించి ఇరవై ఒక్క వారాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించాలి. బుధవారం పూజ చేసేవారు వంటకాలలో ఉప్పును ఉపయోగించకూడదు. ఆకుకూరలు, పచ్చ అరటి పండ్లు, పచ్చ ద్రాక్ష మొదలైన ఆకుపచ్చ రంగులో ఉండే ఆహార పానీయాలను మాత్రమే సేవించాలి. పచ్చ రంగు వస్త్రాలు, పచ్చ రంగు కూరలు, పండ్లు, పచ్చ రంగు వస్తువులు దానం చేయాలి. గోవులకు పచ్చగడ్డిని తినిపించడం శ్రేష్టం. ముడి పెసలతో చేసిన పదార్థాలను లేదా పిండి వంటలను నివేదించి ప్రసాదంగా స్వీకరించాలి. ఇక గురువారం వ్రతం. మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక ఉన్నతి, అపారజ్ఞం, పాండిత్య అభివృద్ధిని పొందాలనుకునేవారు గురువార వ్రతాచరణ చేయాలి. ఇందుకోసం దక్షిణామూర్తి, షిరిడి సాయి, రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయుడు లేదా తమ గురువును ఆరాధించాలి. గురుగ్రహ వ్యతిరేక ఫల ఫలితాలైన విద్య, ఉద్యోగ ప్రతికూలతలు, అవమానాలు, అవహేళనల నుంచి తప్పించుకోవాలనుకునేవారు గురువారం వ్రతం చేయాలి. ఇక వ్రత విధానం. ఏ నెలలోనైనా శుక్లపక్షంలోని మొదటి గురువారం నాడు ఆరంభించి కనీసం పదహారు వారాలు లేదా మూడేళ్ల పాటు చేయాలి. స్నానానంతరం పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు కంకణాన్ని ధరించి కంచులోహ పాత్రలో పసుపు అక్షతలను, పూ పసుపు పువ్వులను, పసుపును పసుపు కలిపి చందనాన్ని వినియోగించి సంబంధిత స్వామి అష్టోత్తరాలతో పూజించాలి. అనంతరం పసుపు రంగు అరటి, మామిడి లేదా ఆ వర్ణంలో ఉండే ఇతర ఫలాలను నివేదించాలి. గురుగ్రహ అనుకూలతను పొందగ పొందగోరేవారు గురుగ్రహ మూలమంత్రాన్ని జపించాలి. ఆహారంలో ఉప్పును ఉపయోగి వినియోగించకూడదు. ఒక పూట తప్పనిసరిగా ఉపవాసం ఉండి స్వామిని నివేదించిన పదార్థాలను స్వీకరించాలి.
ఇక శుక్రవార వ్రతం. దుర్గా, లక్ష్మి, సంతోషి మాత, గాయత్రి తదితర దేవతల అనుగ్రహాన్ని పొందడానికి, శుక్రగ్రహ వ్యతిరేక ఫలాలను తొలగించుకోవడానికి శుక్రవార పూజ శ్రేష్టమైనది. ఇక వ్రత విధానం. ఈ పూజను శ్రావణ మాసం లేదా ఏ మాసంలోనైనా శుక్లపక్షంలో వచ్చే తొలి శుక్రవారం నాడు ఆరంభించి పదహారు వారాల పాటు చేయాలి. ప్రశాంతమైన సుఖవంతమైన వైవాహిక జీవితాన్ని ప్రసాదించే ఆ చల్లని తల్లికి శ్రీ సూక్త పారాయణ చేస్తూ తెలుపు రంగు పూలు, తెల్లని చందనం, తెల్లని అక్షతలతో పూజ చేసి క్షీరాన్నం, చక్కెర నివేదన చేసి ప్రసాదాన్ని స్వీకరించాలి. శుక్రగ్రహ అనుకూలత కోరుకునేవారు మూలమంత్రాన్ని పఠించాలి. ఇక శనివారం వ్రత. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందగోరేవారు శని, రాహు, కేతు గ్రహ సంబంధమైన వ్యతిరేక ఫలితాలు తొలగి ఆయా గ్రహాలు సంబంధించిన అనుకూల ఫలితాలను కోరుకునేవారు శనివారం వ్రతం చేయాలి. ఇక వ్రత విధానం. శ్రావణ మాసం లేదా పుష్యమాసంలో వచ్చే తొలి శనివారం నాడు ఈ వ్రతం ప్రారంభించి కనీసం పంతొమ్మిది వారాల పాటు వ్రతాచరణ చేయాలి. వెంకటేశ్వర అష్టోత్తరం లేదా సహస్రనామ పూజ చేయాలి. గ్రహ సంబంధమైన అనుకూలతను కోరుకునేవారు ఆముదం, నువ్వుల నూనె, గేదె నెయ్యి కలిపి నలుపు, ఎరుపు, నీలిరంగు ఒత్తులతో దీపారాధన చేయాలి. నీలం రంగు పూలతో పూజ చేయడం శ్రేయస్కరం. ఈ పూజకు మాత్రం ఉపవాసం తప్పనిసరి. పగలు అల్పాహారం తీసుకున్న రాత్రి పూర్తి పండ్లు, పాలతో సరిపెట్టుకోవాలి. ఆఖరి వారం ఉద్యాపనగా నలుపు రంగు వస్త్రాలు, పత్తి, ఇనుము, తైలం మొదలైనవి దానంగా ఇవ్వాలి. ఇలా చేసుకుంటే గనక మీకు కోరుకున్నవన్నీ నెరవేరుతాయండి. ఇవన్నీ నేను కొన్ని వాటిలో చదివి నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.